ఏం కాదులే, పట్టపగలే కదా, ఎవరు ఏం చేయలేరు అని అనుకోకూడదు. ఎందుకంటే ఆడు ఆ నిర్మానుష ప్రాంతానికి తీసుకెళ్లారనుకోండి, మీకు దారులు తెలియవు కదా, ఇటు షార్ట్ కట్ మేడం అని చెప్పేసి మిమ్మల్ని ట్రాప్ చేసి తీసుకెళ్ళచ్చు. కాబట్టి ఎవరిని నమ్మ హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యన చాలామంది మహిళలు ఒంటరిగా ప్రయాణం చేయాలంటే చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా సిటీస్లో అయితే చాలా భయాందోళనకు గురవుతున్నారు. అంటే టెక్నాలజీ ఎంత డెవలప్ అయినప్పటికీ కూడా ఊబర్, ర్యాపిడో లాంటి, ఓలా లాంటి యాప్స్ వచ్చినా కూడా కొంతమంది మాత్రమే ప్రయాణం చేయగలుగుతున్నారు. ఇంకా కూడా చాలామంది జంకుతున్నారు. ఎందుకంటే సిటీల్లో ఏదైనా ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలంటే టైము చాలా ఎక్కువ టైం పడుతుంది. ప్లస్ ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. ఒకళ్ళని ఒక చోటకు దింపాలన్నా ఒకళ్ళని పికప్ చేసుకోవాలన్నా కూడా చాలా కష్టం. అయితే టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన తర్వాత, ఈ యాప్స్ వచ్చి అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈజీగా వెళ్ళటానికి మనకు మార్గం సుగమమైంది. ఇది వర్కింగ్ ఉమెన్స్ కానీ, లేదంటే ఇంకా ఏదైనా పిల్లల దగ్గర స్కూల్ దగ్గరికి వెళ్ళాలన్నా, లేదా ఇతర ఇతర గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళాలన్నా, లేదా హాస్పిటల్ పనుల మీద వెళ్ళాలన్నా కూడా ఒకరికొకరు తోడు అనేది సిటీలో సాధ్యమైనటువంటి పని కాదు. ఈ నేపథ్యంలో ఈ యాప్స్ను వాడుతున్నారు. అయితే ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా కూడా మోసాలు, ఈ అభద్రత ఇవి కూడా ఎక్కువైపోయినాయి. రీసెంట్గా హైదరాబాద్లో ఈ ఎంఎంటీఎస్ ట్రైన్లో ప్రయాణిస్తున్నటువంటి ఒక ఒంటరి మహిళపై ఒక అగంతకుడు దాడి చేసినటువంటి సంఘటనలో ఆమె భయభ్రాంతులై ట్రైన్ నుంచి ఉరికేస్తే ఆమె ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటన హైదరాబాదులో మనం చూసాం. ఇలాంటి హైదరాబాదులో చాలా జరుగుతూ ఉంటాయి. కొన్ని మాత్రమే వార్తల్లోకి వస్తూ ఉంటాయి. చాలా మట్టుకి వార్తల్లోకి రానటువంటి పరిస్థితులు చాలా ఉంటాయి. అయితే మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనం ఇలాంటి దాడుల నుంచి కానీ, ఇలాంటి వాటి నుంచి కానీ బయటపడేటువంటి అవకాశం ఉంది. హైదరాబాదులో ముఖ్యంగా తెలంగాణ మహిళా భద్రతా విభాగం ఇటీవల రీసెంట్గా లాస్ట్ ఇయర్ ట్వంటీ ఫోర్లో ఒక యాప్ని డెవలప్ చేసింది. ఆ యాప్ ఏంటంటే టీ సేఫ్ అని ఒక యాప్ అన్నమాట. ఈ యాప్ ఉపయోగించుకోవడం ద్వారా కంప్లీట్గా ఒక మహిళకి పూర్తి భద్రతా వలయం అవకాశం ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. టీ సేఫ్ అనేటువంటిది మీ పేరు, మీ ఫోన్ నెంబర్తో మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు తరచు రోజు ఎక్కడి నుంచి ఎక్కడైతే ప్రయాణం చేస్తారో, సపోజు మీరు ఒక గచ్చిబౌలి నుంచి మీరు సనత్ నగర్కో లేకపోతే ఎస్ఆర్ నగర్కో వెళ్తున్నారు అనుకోండి, ఒక మహిళ, మీరు ఏదో యాప్లో ఊబర్ కానీ ఓలా కానీ ర్యాపిడో కానీ ఏదో ఒకటి బుక్ చేసుకున్నారు. బుక్ చేసుకున్న తర్వాత మీరు ఆ యాప్లో ఆల్రెడీ నమోదైపోయి ఉంటారు కాబట్టి మీరు దాంట్లో సిటిజన్ హెల్త్ సిటిజన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. మీరు ఆప్షన్ ప్రెస్ చేస్తే మీరు ప్రయాణిస్తున్నటువంటి వెహికల్, మీ డెస్టినేషను, అంటే మీ మీ వెళ్ళేటువంటి డెస్టినేషను, మీ వివరాలు అన్నీ, మీ వివరాలు ఆల్రెడీ ఉంటాయి కాబట్టి ఆ డెస్టినేషన్ కానీ మీరు సెట్ చేస్తే అది ఆటోమేటిక్గా పోలీస్ నిఘా నిఘా విభాగానికి వెళ్ళిపోతుంది అన్నమాట. వాళ్ళు మీరు వెళ్ళాల్సినటువంటి టైంని, ప్రయాణాన్ని రియల్ టైంలో వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారన్నమాట. ప్రతి ఐదు నిమిషాలకి మెసేజ్ అలర్ట్ వస్తుంది. మీరు ఆ అలర్ట్ చూసుకోవచ్చు. మీరు ఐదు నిమిషాలు కనుక ప్రతి ఐదు నిమిషాలకు వచ్చేటువంటి మెసేజ్ని మీరు రెస్పాండ్ కాకపోతే మీరు ఏదో ఆపద పరిస్థితిలో ఉన్నట్టుగా వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు కాబట్టి అదొకటి ఉంటుంది. లేదంటే కనుక మీరు వెళ్ళాల్సినటువంటి మార్గం కాకుండా వేరే మార్గంలో దారి మళ్ళించినా కూడా వాళ్ళు వెంటనే అలర్ట్ అవుతారు. అక్కడ జీపీఆర్ఎస్ ద్వారా వాళ్ళు పోలీస్ పెట్రోలింగ్ వ్యవస్థకి సిగ్నల్స్ పంపించి మీరు వెంటనే అలర్ట్ చేస్తారన్నమాట. అంటే మీరు మార్గం మారిపోయినా లేకపోతే వెళ్ళాల్సినటువంటి సమయం అంటే పావు గంట సమయం పడుతుంది అనుకోండి, పావు గంట కంటే ఎక్కువ సమయం పట్టినా లేకపోతే వాళ్ళు పంపించేటువంటి five minutes five minutes alert మెసేజ్లకి మీరు రెస్పాండ్ కాకపోయినా వెంటనే కూడా వాళ్ళు పోలీస్ విభాగం అలర్ట్ అయ్యి స్థానిక పెట్రోలింగ్ వ్యవస్థకి వీళ్ళు సిగ్నల్స్ పంపించి వెంటనే మీ డీటెయిల్స్ వాళ్ళకి ఇచ్చి మానిటర్ చేసి మిమ్మల్ని రక్షిస్తారు. ఇది చాలా గొప్ప అద్భుతమైనటువంటి యాప్ అండి. ఈ టెక్నాలజీని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనం ఏ టైంలో ఏ రోమియో ఎలాగా రెస్పాండ్ అవుతాడు, తాగుబోతులు ఉంటారు, లేదంటే కనుక ఒక్కోసారి మనం ర్యాపిడో లాంటి ఇలాంటి యాప్స్లో మనం ఆటో ప్రయాణం చేసినప్పుడు మనం సింగిల్గా బుక్ చేసుకున్నప్పటికీ కూడా డ్రైవర్ పక్కన ఆటో ఇటో వేరే ఎవరో ఒకరు కూర్చుంటారు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఖచ్చితంగా అడగండి, మీరు వాళ్ళు ఎవరు, నేను సింగిల్గా బుక్ చేసుకున్నాను కదా అని అడగండి. లేదు మేడం ఇక్కడ ఎదరు దింపేస్తామని చెప్తారు. అయినా సరే మీరు నమ్మద్దు. మీరు ఖచ్చితంగా సింగిల్గా అన్నప్పుడు లేకపోతే కనుక ట్రిప్ క్యాన్సిల్ చేసేయండి, పర్వాలేదు. ఎందుకంటే ఎక్కినోడు ఎవడో మనకు తెలియదు, డ్రైవర్ డీటెయిల్స్ ఉంటాయి కానీ ఎక్కినోడు ఎవడి డీటెయిల్స్ మీ దగ్గర ఉండవు కాబట్టి, ఆ యాప్లో ఉండవు కాబట్టి మీరు ఖచ్చితంగా నిర్మోహమాటంగా అడిగి తీరాల్సిందే. అలాగే మీకు పైన ఏదైనా ఒకవేళ మీకు అనుమానాస్పదంగా ఉండి డ్రైవర్ ప్రవర్తన కానీ ఆ రైడర్ యొక్క ప్రవర్తన కానీ అనుమానాస్పదంగా ఉంటే కనుక యాప్ పైభాగంలో ఎస్ఓఎస్ అనేసి చెప్పి సాస్ అని ఉంటుంది. అది కనుక కొడితే కనుక అది మీరు ఆ ఎమర్జెన్సీగా భావించి వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కి hundred one double zero number ద్వారా ఆటోమేటిక్గా వెళ్ళి వెంటనే అక్కడ స్థానిక పోలీసులు అలర్ట్ అవటం, మీ మీద వెంటనే ఈ మీ రైడ్ని వాళ్ళు మానిటర్ చేయడం, ఆ వెహికల్ని వెంటనే ట్రాప్ చేసి పట్టుకోవడం, వెంటనే మీకు భద్రతా వలయంలాగా అంత అద్భుతమైనగా వాళ్ళు పోలీస్ వ్యవస్థ. ఇది ముఖ్యంగా తెలంగాణ హైదరాబాదులో ఉన్నటువంటి మహిళా మణులకు, అక్క చెల్లెలకు ఇది చాలా ఉపయోగపడేటువంటి యాప్. మీరు ఎవరైతే ఉన్నారో మీరు అప్పుడప్పుడు ట్రావెల్ చేసినా కూడా, అప్పుడప్పుడు రైడింగ్కి వెళ్ళినా కూడా అక్కడ మీరు యాప్ని టీ సేఫ్ అనే యాప్ని మీరు లోడ్ చేసుకోండి. ఎందుకంటే దాదాపుగా హైదరాబాదులో లెక్కల ప్రకారం చూస్తే కోటి మంది మహిళ కోటి మంది పైనే జనాభా ఉన్నారు. అందులో ఆల్మోస్ట్ ఆల్ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అయితే కనుక ఉమెన్ ఉంటారు. వాళ్ళు అంటే ట్రావెల్ చేసేవాళ్ళు, హౌస్ వైఫ్స్ కాకోకుండా ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, లేదంటే కనుక ఫార్మాసిటికల్లో పనిచేసేవాళ్ళు, వర్కింగ్ ఉమెన్, ఇలా గవర్నమెంట్ ఆఫీసుల్లో వాళ్ళు, లేదా వివిధ పనుల నిమిత్తం బయటకు వెళ్ళేవాళ్ళు, వీళ్ళంతా ఉంటారు. దురదృష్టం ఏంటంటే ఇవాళ కూడా కేవలం నలభై ఏడు వేల మంది మాత్రమే ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకున్నారండి. మీకు అవసరం ఉన్నా లేకపోయినా కూడా టీ సేఫ్ యాప్ యాప్ని మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఏం కాదులే, పట్టపగలే కదా, ఎవరు ఏం చేయలేరు అని అనుకోకూడదు. ఎందుకంటే ఆడు ఆ నిర్మానుష ప్రాంతానికి తీసుకెళ్లారనుకోండి, మీకు దారులు తెలియవు కదా, ఇటు షార్ట్ కట్ మేడం అని చెప్పేసి మిమ్మల్ని ట్రాప్ చేసి తీసుకెళ్ళచ్చు. సాస్ అని ఉంటుంది, అది నొక్కచ్చు. లేదంటే కనుక మీ వివరాలను యాప్లో కనుక పొందుపరిస్తే కనుక పోలీస్ వ్యవస్థ, మా తెలంగాణ మహిళా భద్రతా విభాగం మిమ్మల్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉంటుంది. కేవలం మీ భద్రతే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ఈ యాప్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లైట్ తీసుకోవద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే ఎన్ని యాప్లు వచ్చినా, ఎన్ని టెక్నాలజీ వచ్చినా కూడా ఇలాంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. మహిళల భద్రత విషయం ఎప్పుడు కూడా ప్రశ్నార్థకంగానే ఉంది. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి, అప్పుడు తర్వాత. కాబట్టి ఏదన్నా చేతులు కాలేక ఆకులు పట్టుకునే కంటే ముందే మనం అలర్ట్గా ఉంటే మనకి ప్రభుత్వం మన కోసం పెట్టినటువంటి చాలా సేఫ్ యాప్లు, లేకపోతే భద్రతా విషయాలు, లేకపోతే మీకు పింక్ రైడర్స్ ఉన్నారు, ఇలా చాలా ఉన్నాయండి. భద్రత కోసం ప్రభుత్వం ఎప్పుడు కూడా చర్యలు తీసుకుంటుంది. కానీ దాన్ని వినియోగించుకోవటంలో మనం విఫలమైపోతున్నాం. లేకపోతే కనుక అతి విశ్వాసం, ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల మనం వాటిని ఉపయోగించుకోలేకపోతున్నాం. కాబట్టి ముఖ్యంగా ఎవరైతే వర్కింగ్ ఉమెన్ ఉన్నారో, లేదా యంగేజ్లో ఉన్నటువంటి యువతిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, వాళ్ళకి తెలియకపోతే మీ పే పేరెంట్సే మీరు చేసే అమ్మ యాప్ నువ్వు మీరు మానిటర్ చేయొచ్చు, ఏదైనా వెంటనే అలర్ట్ అవ్వచ్చు. అంటే ఏదైనా ప్రమాదం ఘాతుకం జరగక ముందే మనం అలర్ట్ అవటం వల్ల ఏంటంటే ఎక్కువ నష్టం జరిగేటువంటి అవకాశం ఉండదు, ప్రమాద బారిన పడకుండా ఉండేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఇవాళే మీరు టీ సేఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. దానికి అవసరమైనటువంటి వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మీకు స్క్రీన్ షాట్ రూపంలో ఇస్తున్నాను. ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు, మహిళామణులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకుని సేఫ్గా జర్నీ చేయాలి, సురక్షితంగా మీరు ఇళ్ళకి చేరుకోవాలని ఆకాంక్షిస్తూ ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then bye అండి.